దానికి అనడానికి కూడా కొంచెం నిజంగానే సిగ్గుండాలి. ఎందుకంటే ఆయన ఒక విద్యావేత్త, నవీన్ యాదవ్ అనే హక్కు అర్హత లేని కోల్పోయిన వ్యక్తి కేటీఆర్. ఎందుకంటే చేవెళ్లలో మనం ముగ్గురు ఆడపిల్లలు చనిపోతే కూడా అది పట్టించుకుని దేకలేం కానీ బోరబండలు వచ్చి డాన్స్ చేయడం జరిగింది. ప్రజలు బయట ఆ పావని గౌడ్కి ఇంకా ఎందుకు సిగ్గు వస్తలేదో దానికైతే ఇంకా అర్థమైతలేము. మా మహిళా కార్యకర్తలు కూడా ఇంత రోడ్డుకి ఎక్కి దానివల్ల మేము ఎక్కాల్సి వస్తుంది. వాళ్ళని దయచేసి బెదిరిస్తున్నారు. దయచేసి మీరు ఏ బెదిరింపులకి భయపడకండి. ఎలక్షన్స్ లాగానే చూడండి. ఓడిపోబోతా ఉన్నారు, దాన్ని కూడా మీరు ఆనందంగా స్వీకరించండి. కానీ నిజాలు తెలిసి సంతోషపడండి. నేను ఏమంటున్నా, ఇప్పుడు వాళ్ళ ఇంటి సొంత ఆడబిడ్డనే వాళ్ళు పక్కకు తన్నిన వాళ్ళు, పరాయి కడుపులో పుట్టిన బిడ్డని వాళ్ళ సొంత ఆడబిడ్డలా ఎలా స్వీకరిస్తారు?
ఇప్పుడు Jubilee Hills By Elections జరుగుతున్నాయి. ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నవీన్ అన్న గెలిస్తే బాగుండని మేము అనుకుంటున్నాం, ప్రజలు అనుకుంటున్నాం. గెలవబోయేది నవీన్ అన్నను కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.
అసలు నవీన్ యాదవ్ గారు అసలు కాంగ్రెస్ నుంచి 6 గ్యారెంటీలు ఏవి రాలే, నవీన్ యాదవ్ గెలిచే అవకాశం కూడా లేదని అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఎవరు అవి అనేది కూడా బీఆర్ఎస్ కారు కూతలు తప్ప వాళ్ళకి జనంతో సంబంధం లేదు. మొన్న కూడా నాకు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది, ఏమని, నేను చిన్న చిన్నలతో వర్క్ చేయను అని చెప్పేసి. వాళ్ళకి జనాలు అంటే చిన్నోళ్ళు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళు పెద్దవారితోనే సోపతి చేస్తా అని చెప్పేసి పచ్చిగా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేసిండు. అది ఆ కార్యకర్తలకు ఒక పెద్ద ట్రీట్మెంట్, అది కూడా ఆయన గమనించాలి. మీ కార్యకర్తలు కూడా మిమ్మల్ని పట్టించుకునే స్టేజ్లో కూడా ఆయన లేడు. అటువంటి లీడరు మాకు అవసరం లేదు. జనాలు గట్టిగా ఉన్నారు. నవీన్ యాదవ్ అనే హక్కు అర్హత లేని కోల్పోయిన వ్యక్తి కేటీఆర్. ఎందుకంటే చేవెళ్లలో మనం ముగ్గురు ఆడపిల్లలు చనిపోతే కూడా అది పట్టించుకుని దేకలేం కానీ బోరబండలు వచ్చి డాన్స్ చేయడం జరిగింది. సో ఆయనకు అర్హత లేదు, వాళ్ళకి ఎటువంటి అవకాశం కూడా లేదని చెప్తా ఉన్నాం.
కేటీఆర్ అంటుండు ప్రజల్ని బెదిరిస్తున్నారు, బెదిరించి హామీలు అనేది రద్దు చేస్తున్నారు అనేసి అని అంటున్నారని ప్రజలకు చెప్తున్నాడు కేటీఆర్. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు దళిత ముఖ్యమంత్రిని ఇస్తా అని చెప్పిన తండ్రి అబద్ధాలు చెప్పినట్ట, లేకపోతే మీ పథకాలన్నీ IT జాబులు ప్రతి జిల్లాకి ఇప్పిస్తా అని చెప్పిన కేటీఆర్ మాటలు అబద్ధాలా? వాళ్ళు చెప్పినవి అబద్ధాలు. కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఒక అబద్ధాల కోరు. సో వారి మాటలు నమ్మి ప్రజలు మరొకసారి మోసపోకండి, నిజానిజాలు తెలుసుకోండి, వాస్తవాల వైపు రండి. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ప్రజల్ని ప్రతి ఓటర్ని కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్నారు. సో అప్పుడు మీ బాధలు చెప్పండి, నవీన దగ్గరికి చేర్చండి, వాటన్నిటికీ సమాధానం దొరుకుతుంది, పరిష్కారం ఇవ్వబడతా ఉంది.
నవీన్ యాదవ్కి ఎలాంటి అభివృద్ధి చేసే అవకాశమే లేదు, ప్రజలు ఆయనకి ఏం డెవలప్మెంట్ చేయడు అనేసి అని అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
దానికి అనడానికి కూడా కొంచెం నిజంగానే సిగ్గుండాలి. ఎందుకంటే ఆయన ఒక విద్యావేత్త. ఆయన ఇవాళ కాదు 2008 నుంచి కూడా, ఇప్పుడైతే జూబ్లీ హిల్స్ అనేది సపరేట్ నియోజకవర్గంగా ఏర్పడక ముందు కూడా ప్రజల మధ్యలో ఉండు ఒక సామూహిక శ్రీమంతాలు చేసి పిల్లలకి అన్నప్రసన్నాలు చేసి విద్యార్థులకు విద్యను అందజేసి చిరు వ్యాపారులకు ఆర్థిక సహాయం చేసిన వ్యక్తి ఎలా చిన్న చిన్న కుటుంబం, ఇద్దరు కొడుకులు, వారిని అనడానికి కనీసం మీకు ఎటువంటి అర్హత ఉంది? 1200 మంది బలిదానాల మీద కూర్చొని మీరు తిన్నారు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, సంపాదించుకున్నారు, చెల్లెకి పెళ్లి చేసిండ్రు. ఈ కుటుంబం పెట్టిన భిక్షే ఈరోజు నీ చెల్లె సుఖ సంతోషాలకి మూలం. నువ్వు ఈ మూలాన్ని మర్చిపోయి నువ్వు ఇప్పుడు 100 మెట్టు మీద ఉంటే మొదటి మెట్టు మర్చిపోతా ఉన్నావు. గుర్తుపెట్టుకో, అన్ని కూలి కింద పడతావు అని చెప్పి చెప్తా ఉన్నావు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో పేద ప్రజల ఇల్లునే కూల్చేస్తున్నాడు, ధనికుల జోలికి పోతలేరని కేటీఆర్ ప్రజలకు చెప్పుకొస్తున్నారు. దీని గురించి మీరు ఏం స్పందిస్తారు?
అది ఒక వీడియో కూడా వచ్చిందమ్మా. వాళ్ళు ఏం చెప్పినారు, కేసీఆర్ 1000 రూపాయలు ఇచ్చి కూర్చోమంటే ఒక ధర్నాలో కూర్చున్నాడు, హైడ్రా ధర్నాలలో. అది కేవలం కూడా చెరువులు కుంటలు, ఇప్పుడు హైదరాబాద్ ఒక చిన్న వర్షం వస్తే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి. ఆ పరిస్థితికి కారణం ఎవరు అంటే కూడా అది కేవలం కూడా కల్వకుంట్ల కుటుంబం మాత్రమే దానికి నిదర్శనం. ఎందుకంటే వాళ్ళున్న హయాంలో చెరువులను కూల్చేసి కాంట్రాక్ట్లకు ఇచ్చి, కుంటలను కూల్చేసి, బిల్డింగులు కట్టి కాంట్రాక్ట్లకు అమ్మి, పెద్ద పెద్ద నాయకులకు అమ్మి, వాళ్ళు మధ్యతరగతి వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక కళ. ఆ కళని నిజం చేసుకున్నారు. కొనుక్కున్న దగ్గర ఇంత అన్యాయం ఉందని వాళ్ళు తెలుసుకోలేకపోయారు, వాళ్ళు మోసం చేశారు. రేవంత్ అన్న వాళ్ళకి అండగా నిలబడి ఆ అన్యాయాన్ని బయటపెట్టాడు.
రౌడీ షీటర్ అది నవీన్ యాదవ్ ఒక రౌడీ షీటరు, ఇంకా యాదవ్స్ ఒక రౌడీ షీటర్స్ అనేసి కేటీఆర్ చెప్పుకొస్తున్నారు. దీని గురించి మీరు ఏం స్పందిస్తారు?
అమ్మ మేము చెప్పేది ఒకటే, ఇవాళ నవీన్ అన్న ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది, మీకు వాళ్ళే కనపడుతున్నాయి. కానీ నవీన్ అన్న ఆవేదన, ఆవేశం, ఆ బాధ అది మీకు ఎందుకు అర్థమవుతుందో మాకు అర్థం కావట్లేదు. ఆయన మీద ఒక క్రిమినల్ కేసు ఉండినట్టు అయితే, ఒక రౌడీ షీట్ ఉండినట్టయితే రాజకీయాలకి రాజీనామా చేశారు. అంత ఓపెన్ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మీరు ఏం చేశారు అని చెప్తా ఉన్నా.
అసలు ఇక కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారెంటీలు నుండి కూడా అమలు కాలేదు, వాళ్ళు ఆ హామీల పేరుతో మోసం చేసిరు ప్రజల్ని అని చెప్తున్నారు.
ప్రజలు ఇప్పుడు సన్నబియ్యం తినేది అబద్ధమా? ఉచిత బస్సు ప్రయాణాలు అబద్ధమా? ప్రతి రైతుకి అర్హులైన ప్రతి అందరికీ కూడా రుణమాఫీ అర్హత అది అబద్ధమా? ప్రజలకి నిజానిజాలు తెలుసు, వాస్తవాలు తెలుసు. ఇలా రాష్ట్ర నలుమూలల నుంచి, నల్గొండ నుంచి, కరీంనగర్ రకరకాల జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ నవీన్ అన్నకు మద్దతుగా నిలబడుతున్నాము అంటే కేవలం కూడా ఆయన మంచితనం అని చెప్పేసి అది ప్రజలు నిర్ణయిస్తా ఉన్నారు.
పావని గారు ప్రజలు స్పందిస్తున్నారు, బాగా రెస్పాండ్ అవుతున్నారు అని చెప్తున్నారు. దానికి మీరేం రెస్పాండ్ ఇస్తారు?
స్పందించడం అంటే వాళ్ళ కార్యకర్త పేరు కాదండి. స్పందించడం అంటే ప్రజల అభిమానం ఎవరిపైన ఉందో తెలియజేయడము. మరి వాళ్ళకి చదువుకుర్రో చదువుకోలేదు మాకు తెలియదు, కానీ ఆ డెఫినేషన్ అయితే డెఫినెట్లీ రాంగ్. స్పందించడం అంటే ప్రజలు నవీనన్న అభిమానించినట్టు, నవీనన్న కోసం కార్యకర్తలు రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినట్టు దీన్ని స్పందించడం అంటారు. సో ఆమె కూడా ఒకసారి మా కార్యకర్త మిత్రులతోటి మాతో పాటు వస్తే తెలుస్తుంది. దాని బొందకి ఆ వెంగళరావు నగర్ ఒక రోజు వచ్చి ఫోటోలు దిగిపోయింది, ఆడాన్ని ఆ బజార్లలో తిరుగుతుందంట. మరి ఇంకా ఏ టీఆర్ఎస్ కార్యకర్తలను చూసుకుని ఎగురుతుందో ఆమె. అధికారం కోల్పోయింది, సిగ్గు తెచ్చుకోవాలి, ఎందుకు కోల్పోయింది అని చెప్పేసి ఒకటేసారి ఇంత లోకి ఎందుకు పడిపోయిన ప్రతిపక్షాల కూడా ఆమెకు అర్హత లేదు. ఆమె కార్యకర్త కాదు, ఉద్యమంలో ఉన్న ఆమె కాదు, సంఘ నాయకురాలు కాదు, సంఘ సంస్కర్త కాదు ఆమె. ఆమె వచ్చిన కారు కూతలు కాస్త ఆ కార్లలో కొట్టుకోపోతే యాక్సిడెంట్ అయిన కారు ఎంతో దాని బతుకంత.
జూబ్లీహిల్స్ ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తారు?
జూబ్లీ హిల్స్ నియోజక ప్రజలారా, మేము తెలియజేయాలని అనుకున్నది ఒకటే, రాష్ట్ర నలుమూల నుంచి ఇక్కడికి వచ్చి మీ నియోజకవర్గం కోసం మేము మీ ఓట్ల కోసం ఇంత కష్టపడి మీతో కష్ట ఇష్టాలు తెలుసుకొని ఇన్ని రోజులు ప్రయాణం చేసాం. మీ ఆశీర్వాదం గట్టిగా ఉందని చెప్పి ఇక్కడి నుంచి వెళ్తా ఉన్నాం. కానీ మీ ఆశీర్వాదం అన్ని కూడా ఒక ఓటు అనే ఆయుధంతో అన్నను గెలిపించగలరని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఎక్కడైతే పట్టణ మూలలలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి అన్నని మీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మీ ఓటేయగలరని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
నవీన్ యాదవ్ గారు ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు?
మొన్నటి వరకు 40 అనుకున్నాము, వాళ్ళ తీరు చూస్తే 60కి మేము పోవచ్చు అని చెప్తాం.
60 దాటుతుందంటారు.
ఖచ్చితంగా 50 నుంచి 60 వేల మెజార్టీతోటి అన్న గెలుపు కాబోతా ఉంది.
మాగంటి గోపినాథ్ చనిపోవడానికి కారణం కేటీఆర్ అని మాగంటి గోపినాథ్ తల్లి చెప్తుంది. దీనికి మీరు ఏం స్పందిస్తారు?
వాళ్ళు మాగంటి గోపినాథ్ గారు 10 నుంచి 15 ఏళ్ల మధ్యలో అధికారంలో ఉన్నాడు. ఆయన తల్లి అతనితోనే ఉంది. నిజానిజాలు అనేది ఈరోజు భార్యను ఎంత బలవంతంగా చేసి ఒక ఆడపిల్ల సానుభూతి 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 అని చెప్పి మా కార్యకర్తలను రుద్ది బ్లేమ్ చేయడం జరుగుతూ ఉంది. కానీ దాని వెనకాల కుట్ర ఏంటి అంటే, ఆమె అధికారంలోకి వస్తే ఆమె ఒక మహిళ, ఆమె రేపు రోడ్డు మీదకి రాలేదు, ప్రశ్నించలేదు, అసెంబ్లీలో మాట్లాడలేదు, తన పేరు మీద మళ్ళీ భూ కబ్జాలు చేయొచ్చు, దందాలు చేయొచ్చు అని చెప్పి వంక పెట్టుకున్నారు. ఆమె బెదిరించి ఇదంతా చేపిస్తున్నారు. కానీ ఆమె తల్లి కొడుకుని అన్నది కదా, ఆమె కడుపు కాలింది కాబట్టి రోజు వచ్చి నిజానిజాలు చెప్తా ఉంది. దాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. వాళ్ళ భార్య ఒకసారి ఆవిడ గారు సునీత గారు ఆలోచించండి. మీ పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆ సిస్టర్స్ కూడా ఒకసారి ఆలోచించండి. మీ నానమ్మ చెప్పే మాటలు, మీ అత్త చెప్పే మాటలని ఒకసారి ఆమె ఎందుకు చెప్తా ఉంది, ఒక మంచి మనిషి మీద ఎందుకు మనం మన్ను పోసేది, బురద చల్లేది అని ఒకసారి ఆలోచించి ఆ తల్లిగారు చెప్పిన మాటల్లో వాస్తవాలు ఉన్నాయి. దాని వెనుక ఉండాల్సిన నిజానిజాలన్నీ కూడా ఆ కుటుంబంకి తెలుసు. వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఏ బెదిరింపులకి భయపడకండి. ఎలక్షన్స్ లాగానే చూడండి. ఓడిపోబోతా ఉన్నారు, దాన్ని కూడా మీరు ఆనందంగా స్వీకరించండి. కానీ నిజాలు తెలిసి సంతోషపడండి. నవీన సహకారము మహిళల మీద ఎప్పుడూనే ఉంటుంది. ఆయన ఒకటే మాట అయిపోయారు, ఆమె పర్సనల్స్ ఇక్కడ తీయొద్దు అని చెప్పి ఒక మహిళ వ్యక్తిగత గురించి ఆయన ఎప్పుడు మాట్లాడడు. సో దయచేసి ఆయన మంచితనం అర్థం చేసుకుని ఆయనకు సహకరించండి తప్ప ఆయన మీద లేనిపోని బురద జల్లి దయచేసి ఆయనని బాధ పెట్టకండి మీ మాటలతో అని చెప్తా ఉన్నా.
సునీత ఒక ఆడపడుచు, ఆమె ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుస్తుంది అనేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయంతో ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వచ్చి నవీన్ యాదవ్ కు మద్దతు ఇచ్చి ప్రచారాలు చేస్తున్నారని కేటీఆర్ గారు సభలో చెప్పుకొచ్చారు. దీనికి మీరేమంటారు?
నేను ఏమంటున్నా, ఇప్పుడు వాళ్ళ ఇంటి సొంత ఆడబిడ్డనే వాళ్ళు పక్కకు తన్నినోళ్ళు, పరాయి కడుపులో పుట్టిన బిడ్డని వాళ్ళ సొంత ఆడబిడ్డలు ఎలా స్వీకరిస్తారు? ఇలా మేము రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి వస్తే మేము ఇంటికి ఇంత అర్హత గల లోపలికి వచ్చి తింటున్నాము, ఇక్కడ ఉంటున్నాము, ఆట పాట అన్ని ఇక్కడ చేస్తా ఉన్నాం. అంత హక్కు అక్కడ వాళ్ళు ఇవ్వరు, అది కాని పని. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన గద్దర్ తాతని వాళ్ళు కూర్చోబెట్టడం జరిగింది. అన్ని నిమిషాలైనా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ ఇంటి ఆడపిల్లలకు అక్కడ ఆడపిల్లలకు సెక్యూరిటీ లేదు. మీరు తప్పుడు కూతలు మన మీద, మా కాంగ్రెస్ పార్టీ మీద కూస్తా ఉన్నారు. కానీ ఒకసారి దయచేసి దీన్ని మీరు ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నాను.
జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ తరఫున మైనారిటీ ఓట్లు ఒక 1500కు పైగా ఉన్నాయి, అవన్నీ దొంగోట్లు అని చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
దొంగోట్లు అయితే చూపి కేసు పెట్టు, లీగల్ గా పో, అంతేగాని పోలీసులను హ్యాండిల్ చేసుకుంటే ఇది అని చెప్పి దొంగ కుట్రలు పన్ని మళ్ళీ ఇది ఒక దొంగ రకం. నువ్వు ఆల్రెడీ సెంట్రల్ లా మేము మొత్తుకుంటే ఉన్న ఓట్ చోరీ ఓట్ చోరీ అని మేము మొత్తుకుంటే ఇప్పుడు వచ్చి స్టేట్ లో మేము ఉన్నాం మేము ఉన్నాం అని చెప్పేసి గల్లీలో కుక్క తిరిగినట్టు తిరుగా కీడినే చూడు. వాస్తవాలు మేము చెప్పినాము, వాటిని తిప్పి తిప్పి మలపకు, ఉన్న వాటిని గమనించి బయటికి తీసుకొని రా. నిజ నిజాలు అనేది వచ్చి నీకు ఎవరు దొంగ ఓటరు వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టి అడుగు. అంతేగాని ఏదో మేము చిన్న వాళ్ళకి ఎలక్షన్ మీద అవగాహన రావడానికి మేము ప్రచార భాగం చేస్తే మేము ఎలక్షన్ కార్డులు పంచుతున్నాం అని చెప్పన్నారు. అది కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి. ఇంకే మీరు చేసిన తప్పులన్నింటినీ కూడా నవీనన్న రోడ్డుకి ఇవ్వడం మాత్రం పక్కా.
చిన్న రేవంత్ రెడ్డి గురించి, పాలన గురించి మీరు ఏం చెప్తారు?
రేవంత్ అన్న ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన కష్టాలను చూసిండు. ఒక జడ్పీటీసీ క్యాంప్ నుంచి, ఒక విద్యార్థి సంఘాల నుంచి వచ్చి కూడా ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే అది అల్లటప్ప కాదు. వాళ్ళు అనుకుంటారు తండ్రి వంగన కొడుకు కూర్చొని, కొడుకు కూర్చోగానే బిడ్డ కావాలి బిడ్డ కావాలని బామ్మర్ది వచ్చి కూర్చుంటారని. ఇది వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్ లో హాల్లో ఉండే సోఫా సెట్ అనుకుంటారేమో, కాదండి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి 1200 మంది బలిదానాల మీద ఆ రోజు కూడా అసెంబ్లీలో ఎవరు మాట్లాడని సమయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడు, సీమాంధ్రాని ఏ దేవతలు పాలిస్తా ఉన్నారు, తెలంగాణని ఏ రాక్షసులు పాలిస్తా ఉన్నారు, ఎందుకు మాకు ఈ కర్మ అని చెప్పి అయాల ప్రశ్నిస్తా ఉన్నాడు. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం వెతుక్కుంటూ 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 ముఖ్యమంత్రి సీటు చేసుకున్నాడు ఆయన. అంతటి గొప్ప నాయకుడి మీద మీరు ఎటువంటి మళ్ళీ చల్లకండి, బురద చల్లకండి. ఆయన కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే. ఆయన కూడా కష్ట సుఖాలు చూసి అందరు ప్రతి ఒక్క కార్యకర్త కష్ట సుఖాలను చూస్తాడు. ప్రజలని దగ్గర తీసుకొని ఇది ప్రజాపాలన అని చెప్పేసి వాళ్ళ పరిష్కారం చేస్తాడు వాళ్ళ సమస్యలకి.
రైతు బంధు ఇవ్వ.